నమస్తే ఫ్రెండ్స్, నేను మీ భవాని. ఈరోజు జిలేబీని చేసి మీ ముందుకు తీసుకొచ్చానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే పిచ్చి పిచ్చిగా స్వీట్ తినాలనిపించింది. ఏం చేసుకొని తినాలా అని జిలేబీని చేసుకొని తిన్నానండి. కొంచెమే చేశాను, ఎక్కువగా చేయలేదు. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. బెల్లం జిలేబీ అండి, బెల్లం పాకంతో చేశాను జిలేబీ. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. వీడియో మొత్తము చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోకండి, షేర్ చేయడము మర్చిపోకండి. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓయ్ చూడండి, ఇప్పుడు రెసిపీ మొత్తం చూపిస్తున్నాను. ఒక బౌల్ తీసుకోవాలి. అందులో 2 స్పూన్ల వరకు కోడు పెరుగుని వేసేసుకోవాలి. 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ని వేసేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకోవాలి. 2 కప్పుల వరకు మైదాపిండిని వేసుకోవాలండి. నేను 2 కప్పుల వరకు తీసుకున్నాను. మైదాపిండిని వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నెయ్యి మాత్రం 2 స్పూన్లు వేసేసుకోవాలి. పెరుగును 2 స్పూన్లు వేసుకోవాలి. కొంచెము మనం స్వీట్ చేసుకొని తిన్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవడం మంచిదండి. కొంచెం సాల్ట్ని వేసాను. హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాను వేసేసుకున్నాను. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి. అంతా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేసేసుకుంటూ దోశ బ్యాటరీ లాగా కలుపుకోవాలి. మరీ లూజ్ కాకుండా చూసుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ని మాత్రమే వేసుకుంటూ పిండిని మంచిగా కలుపుకోండి. ఉండలు లేకుండా జాగ్రత్తగా పిండిని మంచిగా కలుపుకోండి. మీకు అప్పటికప్పుడే తినాలనిపిస్తే జిలేబీని చాలా రకాలుగా చేస్తారండి. 10 మినిట్స్లో నేనైతే చేసుకొని తిన్నాను జిలేబీ. నమ్మలేరా? నమ్మకుంటే చేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది నేను చెప్పింది. ఇప్పుడు కన్సిస్టెన్సీని చూసుకున్న తర్వాత ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఫుడ్ కలర్ని కూడా చూసి వేసేసుకోండి. ఫస్ట్ కొంచెం వేసాను, కొంచెం వైట్గా అనిపించింది, మరి కొంచెం వేసాను. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకున్నాను. చూడండి, ఇంత ఇంత మంచిగా కలిసేలా చూసుకోవాలి. కన్సిస్టెన్సీ మాత్రం మనము వేసేస్తే రిబ్బన్లా వచ్చేలా చూసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనము పాకం రెడీ చేసుకుందామండి. 250 గ్రామ్స్ వరకు బెల్లాన్ని తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసేస్తున్నాను. బెల్లం మీకు నచ్చకపోతే షుగర్ పాకమైనా చేసుకోవచ్చండి. సేమ్ అదే టైం పడుతుందండి షుగర్కైనా బెల్లంకైనా. కానీ బెల్లం ఒంటికి మంచిదని నేను బెల్లంతో చేసుకొని తింటున్నాను. షుగర్ పాకంతో వేరుంటుంది, బెల్లం పాకంతో వేరుంటుంది. కొంచెము మరీ ఎక్కువగా తేడా ఏముండదు, కొంచెం కొంచెంగా తేడా మాత్రం ఉంటుంది. హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని గిన్నెను స్టవ్ పైన పెట్టేసుకొని బెల్లం అంతా కరిగే వరకే కలుపుకుంటూ ఉండాలి. బెల్లం ఇలా మంచిగా కరిగేంత వరకు మనము పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, పాకం రెడీ అయ్యేలోపు ఇది చేసుకుందాం. ఒక పాల కవర్ని తీసుకున్నాను. పాల కవర్ ఒక సైడుకు మొత్తం కట్ చేసుకొని ఒక గ్లాస్ తీసుకొని గ్లాసుకు తొడిగియాలి. తొడిగించినాక మనం కలిపి పెట్టుకున్నాం కదా జిలేబీ పిండిని, ఆ జిలేబీ పిండిని ప్యాకెట్లో వేసేసుకోవాలి. ఏ కవర్ అయినా తీసుకోండి, ఆయిల్ కవర్ అయినా పర్వాలేదు, ఆయిల్ ప్యాకెట్ అయినా పర్వాలేదు, పాల ప్యాకెట్ అయినా పర్వాలేదు, వేరే ఏ కవర్ అయినా పర్వాలేదు. నీట్గా ఉంటే చాలు, దానికి ఏ డస్ట్ లేకుండా ఏ స్మెల్ రాకుండా ఉంటే బాగుంటుంది. ఇలా రబ్బర్ బ్యాండ్తోని క్లోజ్ చేసేసుకోవాలి. చూడండి, ఇంత మంచిగా మనం టైట్గా వేసేసుకోవాలండి. ఇప్పుడు పాకం రెడీ అవుతుంది కదా, ఇందులో ఒక 4 ఇలాచిని పౌడర్ చేసి వేసేసుకోవాలి. ఇలాచి నచ్చని వాళ్ళు స్కిప్ చేయవచ్చు. ఇలాచి వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్వీట్లో, జిలేబీలో వేరే ఏ స్వీట్లోనైనా ఇలాచి వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. పాకాన్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా తీగలు వస్తుంది కదా, సన్న తీగల్లాగా వస్తుంది కదా. మనం రెండు వేళ్ళతో పట్టుకుంటే ఇలా తీగలు వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాకాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము పిండి పెట్టుకున్నాం కదా, దాన్ని ఎడ్జ్ని కొంచెం కట్ చేసుకోవాలి. చివరిని కట్ చేసుకుంటే చూడండి, పిండి కింద వెంటనే కింద పడిపోయింది, ఎందుకంటే టైట్గా ఉంది కాబట్టి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ వేడైన తర్వాత మనం జిలేబీలను వేసేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా బిళ్ళల్లాగా వేసుకుంటే సరిపోతుంది. మనమేమి ఇదివరకు ప్రాక్టీస్ ఏం చేయలేదు కదండి. మనం ఫస్ట్ టైం వేసుకున్నా సెకండ్ టైం వేసుకున్నా కొంచెము ఇలాగే వస్తుంది. ప్రతిరోజు వేసే వాళ్ళకి, ఎక్కువ టైమ్స్ వేసే వాళ్ళకి కొంచెం వేరుగా వస్తుంది. మనం ప్రతిరోజు చేసుకోము, ఎప్పుడో ఒకసారి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, మనకు తినాలనిపించినప్పుడు కానీ, ఏ బర్త్డే పార్టీలకు లేదంటే ఏ దేనికైనా ఒకదానికి ఇలా చేస్తూ ఉంటాము. అంతేకాని ప్రతిరోజు చేసే వాళ్ళలాగైతే మనం చేయలేకపోతాం. ఎందుకంటే వాళ్ళకి కరెక్ట్గా ప్రాక్టీస్ ఉంటుంది, టకటకటకా పోసేస్తూ ఉంటారు. మనం పోసేయలేం కదండి, అలా కొంచెం కొంచెం పోసేస్తూ ఉంటాము. నేనైతే ఇలా పోసానండి. మీకు ప్రాక్టీస్ లేకపోయినా మీరు మంచిగా పోయగలుగుతారంటే మంచిదే కదండి. నేనైతే ఇలా చేశాను. మంచిగా ఇలా రెండు సైడ్ల తింపి కాలిన తర్వాత ఒక జాలి గరిటెతో తీసుకొని ఇప్పుడు పాకంలో వేసేసుకోవాలి. పాకాన్ని చల్లగా కాకుండా కొంచెం నిమ్మరసమైన వేసేసుకోవాలి, లేదంటే పటిక ఉంటుంది కదండి, పటిక, ఆ పటికనైనా వేసేసుకోవాలి. నేనైతే పటికను వేశాను, అది వీడియోలో చూపించలేదు కానీ పటిక వేశాను, పాకం గట్టిగా కాకుండా. ఇప్పుడు ఒక 5 మినిట్స్ నానిన తర్వాత ఈ జిలేబీలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా సింపుల్ అండి, 10 మినిట్స్లోనే అయిపోతుంది, పెద్ద కష్టమేం కాదు. చాలా అంటే చాలా త్వరగా రెడీ అయిపోతుంది. మనకు తినాలనిపిస్తుంది, నాకైతే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది, ఆగలేకపోతున్నాను నేనైతే. మొత్తం పిండి చేయకముందే నేనైతే 2-3 తినేసాను ఆల్రెడీ చేసుకొని, తర్వాత వీడియో చేశానండి. చూడండి ఎంత మెత్తగా, ఎంత క్రిస్పీగా, ఎంత బాగున్నాయో. లోపల జ్యూసీ జ్యూసీగా, పైనకి గుల్ల గుల్లగా ఎంత బాగున్నాయో చూడండి జిలేబీ. పైన అయితే క్రిస్పీగా వచ్చినాయి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చాయి. మీకు నచ్చితే షేర్ చేయడము మర్చిపోకండి, లైక్ కొట్టడము మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడము మర్చిపోకండి. మంచి మంచి రెసిపీలను మీ ముందుకు తీసుకొస్తానండి. Thank you for watching. నేను మీ భవానీ.